హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. నేను మీ ఆనందిని. ఫ్రెండ్స్, ఈరోజు డేట్ వచ్చేసి మార్చి 6, 2025. ఇవాళ గురువారం. ఇవాళ 20,131,000 బస్తాలు వచ్చినాయండి. మెయిన్గా ఏంటంటే క్వాలిటీలు లేవు, ఏ రకాల్లో కూడా మంచి రకాలు లేక మార్కెట్ స్లో అనిపించింది అందరికీ. ఉన్న చెబుతున్నా, తేజ కూడా అంతే, మంచి రకాలు లేక సూపర్ డీలక్స్ రకాలు అడుగుతున్నారు, డీలక్స్ రకాలు అడుగుతున్నారు, బాగా తక్కువ ఉన్నాయి రకాలు. అందువల్ల ఆ రకాలు స్టడీగా ఉంది. కానీ ఈ మీడియాలు మీడియం బెస్ట్ బెస్ట్ రకాలు ఎక్కువ కనపడే వాటికి దానికి డల్ అనిపించింది మార్కెట్. తేజ కూడా చివరి దాకా చూడండి. రిక్వెస్ట్ అండి, ఏ రోజు మార్కెట్ ఆ రోజే చూడండి. పాత వీడియోలో నిన్న వీడియో కూడా చూసి ఈ రోజు ఎందుకు అట్లా లేదని చెప్పి మాత్రం అడగొద్దండి. మార్కెట్ చూస్తున్నారు కదా, ఒకరోజు ఒక రాగా ఉండట్లేదండి. రిక్వెస్ట్, ఏ రోజు మార్కెట్ ఆ రోజే చూసి లైక్ చేయడం మర్చిపోమాకండి. ముందుగా మనం దేవనూరు డీలక్స్ కర్నూలు డీడీల గురించి మాట్లాడుకుంటే క్వాలిటీలే లేవు. ఇగురు పిక్కల నుంచి చూశానండి, 8,000 9,000 నుంచి మీడియాలు 10,000 10,500, కాస్త బెస్ట్ బెస్ట్ చల్లదనాలు 11,000 దాకేస్తున్నారు. మీడియం బెస్ట్ రకాలు ఉన్నాయి 11,500 నుంచి, బెస్ట్ రకాలు 12,000, డీలక్స్ ఉంటే 12,500, సూపర్ డీలక్స్ ఉంటే 13,000 టాప్. 1081 రకాలు లేవండి క్వాలిటీలు ఎక్కడ ఉన్నా కూడా 9,000 నుంచి 11,000 అయ్యే మీడియాలు మీడియం బెస్ట్ రకాలు ఉన్న దాంట్లో అయ్యే క్వాలిటీలు ఉంటే 11,000 అండి. ఇంకా 273 కుబేరా, 273 నాకు పెద్దగా ఏం కనపడలేదు కానండి, కుబేరా మాత్రం ఒక లాట్ కనపడింది. సూపర్ డీలక్స్ ఎక్సలెంట్గా ఉంది క్వాలిటీ, 13,500 వేశారు. కావాలంటే వీడియో పెడతాను. కాటా కూడా వేస్తున్నారు ఉదయాన్నే, అట్టుంది క్వాలిటీ. ఎందుకంటే అది సుపీరియర్ క్వాలిటీ అది, అందుకని రేట్ ఎక్కువ. మామూలుగా ఉన్నాయి 11,000 11,500 నుంచి 12,000 సైజ్ తక్కువ రకాలు, బెస్ట్ రకాలు, చల్లదనాల రకాలు. డీలక్స్ ఉంటే 13,000 273 కుబేరా. కానీ ఒరిజినల్ 273 బాగా లేవు ఎక్కడ, అంత క్వాలిటీలు కూడా తక్కువ. అందువల్ల రేటు కుబేరాకి సుపీరియర్ క్వాలిటీ 13,500 చూశాను నేను. ఇంకా మనకు నంబర్ 5 కౌంటర్ సేల్ రకాలు లేవుగా. ఒకవేళ ఎక్కడన్నా ఒక చోట యార్డ్లో ఉంటే 14,000 14,500 వేస్తానా అని చెప్పి ఈ పచ్చళ్ళకి కొనేవాళ్ళు వస్తున్నారండి, లోకల్ పార్టీలు అనమాట. వాళ్ళు చెబుతున్నారు ఎక్కడన్నా ఒక 10 బస్తాలు 5 బస్తాలు తగులుతున్నాయండి, 14,000 14,500 పెట్టి వేసుకుంటున్నామని. కానీ ఈ కర్ణాటక నుంచి వస్తున్నాయండి మీడియాలు, మీడియం బెస్ట్ రకాలు ఎక్కువ మార్కెట్లో అయ్యే కనబడ్డాయి. మ్యాక్సిమం నెంబర్ 5 అయ్యే కనబడ్డాయి. 10,000 11,000 మధ్యలో మీడియాలు మీడియం బెస్ట్ రకాలు కొద్దిగా వాటర్ స్ప్రే ఉంటాయి, కొద్దిగా బాగుందంటే 12,000 దాకేస్తున్నారు మంచి రకాలు అయితే కర్ణాటక. నేను చూసిన ఏనండి, మా ఉన్న చెబుతున్నా, అంత మించి రకాలు నాకు తెలిసి రావట్లా మార్కెట్లో.
ఇక 341 భద్రాచలం 341లో వచ్చేసి ఈ తెలపర తిరిగిపోయిన రకాలు ఉంటున్నాయి చూసారా, 12,000 నుంచి 12,500. అవి లైట్ కలర్ ఉంటాయి, అంత క్వాలిటీలు ఏం కాదు అవి, పీలా క్వాలిటీలు తగులుతాయి, గ్రేడింగ్ తగులుతాయి, రంగులు బాగుంటాయి. బెస్ట్లు అండి మార్కెట్ 13,000, డీలక్స్ 13,500. ఇదే జరుగుతుందండి భద్రాచలం. కానీ ఎక్కడన్నా ఒక లాటు సుపీరియర్ క్వాలిటీ 14,000 జరుగుతుందంటండి, పక్కా రిపోర్టు. ఎందుకంటే కౌంటర్ సేల్స్కి కొంతమంది ఈ పచ్చల టైం కదండి, ఎవరన్నా కొద్దిగా రుద్రాక్ష కలరు సుపీరియర్ క్వాలిటీ చమక్కు 14,000 దాకా ఇస్తున్నారండి, అది వాస్తవం. కానీ ఏదో ఒక లాట పడుతుందండి, అన్నీ పడట్లా. మళ్ళీ అందరూ ఫోన్ చేసి మాది పడలేదు మాది పడలేదు అని అనబాకండి, అన్నీ పడట్లా, ఏదో ఒక లాటు అరకొర లాట్ అనమాట. ఇక దేశవాళి మీడియాలో పిక్కలు అవి తగులుతున్నాయి, పళ్ళు తగులుతున్నాయి, 10,000 నుంచి జరుగుతున్నాయి 11,000 దాకా. మీడియం బెస్ట్ రకాలు ఉన్నాయి 12,000, 12,500 నుంచి కాస్త శుద్ధమైన రకాలు 13,000 పోతున్నాయి మీడియం బెస్ట్లు. బెస్ట్ రకాలు కావాలంటే 13,500 నుంచి డీలక్స్ 14,000, 14,500 కామన్గా ఉందండి. ఎక్కడన్నా 14,700 సుపీరియర్ క్వాలిటీ జరిగింది. 15,000 అయితే లేదండి మార్కెట్లో. అంత హడావిడి 15,000 పెట్టి అంటే దొరుకుతున్నాయి 14,000, 14,500లో డీలక్స్లు దొరుకుతున్నాయి కాబట్టి 15,000 ఎవరు వేయలేదు, ఉన్న చెబుతున్నాం మేము. ఇంకా 5531 సింజెంటా బ్యాడ్కి వచ్చేసి కర్ణాటక నుంచి వస్తున్నాయండి, 10,000, 10,500, 11,000 పోతున్నాయి. దేశవాళీ అయితే పండు తగులుతున్నాయండి, 10,000, 10,500 ఉంటున్నాయి. చల్లదనాలు తొడాలు తీసేవాళ్ళు వేస్తున్నారు. తర్వాత బెస్ట్ డ్రై ఉంటాయి కానీ పండు తగులిద్ది, 11,000 వేస్తున్నారు. డీలక్స్ 11,500 నుంచి 12,000 కామన్గా ఉందండి మార్కెట్. 12,500 అంత క్వాలిటీ లేదులేండి, అంత సూపర్ క్వాలిటీ ఏం కనపడలా. 12,000 పక్క, 12,500 అంటే హైలైట్ క్వాలిటీ కావాలని తిరుగుతున్నారు, మరి నాకేం కనపడలేదులేండి. అన్నారు చేస్తామని ఒకళ్ళిద్దరు పార్టీలను మాట్లాడాను కదా అందుకని. 355 బ్యాడ్కి మచ్చకాయ తగులుతున్నాయి, సైజు ఉంటాయి, లైట్ కలర్లు ఉంటాయి, 11,000 నుంచి 12,000. తొడాలు తీయడానికి పనికొస్తే 12,500. చల్లదనాలు పండు కూడా తగులుతుంటాయి, కాకపోతే మరీ వేడొచ్చే కాదు, లైట్ చల్లదనాలు. ఇక బెస్ట్ 13,000, 13,500 అండి, ఏదో కాయ మచ్చ తగిలిద్ది. డీలక్స్ 14,000 కామన్గా ఉంది మార్కెట్లో 355 బ్యాడ్. ఇక ఆర్మూర్ విషయానికి వస్తే రకాలు లేవు, మీడియం బెస్ట్లు మీడియాలు 10,000 నుంచి 10,000, 10,500 నుంచి మీడియం బెస్ట్ రకాలండి. మీడియం బెస్ట్లోనే కాస్త మంచి రకం ఉంటే 10,700, 10,800. బెస్ట్ 11,000, డీలక్స్ 11,200, 11,300 కామన్గా ఉంది. కాకపోతే అది కూడా అంత సూపర్ ఏం కాదు, సూపర్ డీలక్స్లు ఏం కాదు, ఉన్న దాంట్లో బెస్ట్ డీలక్స్ అంతే. సుపీరియర్ క్వాలిటీ ఆర్మూర్లో లేవు. సేమ్ 26లో కూడా అంతే, అంత క్వాలిటీలే లేవు. 11,000, 11,500 చల్లదనాలు మీడియం బెస్ట్లు అండి. బెస్ట్ 12,000, డీలక్స్ 12,300 దాకా చూశాను. 12,500 ఎక్కడన్నా జరిగితే జరిగి ఉండొచ్చు మార్కెట్లో ఎక్కడన్నా హై క్వాలిటీ. రోమిట్ మన షార్క్ వన్ హడావిడి లేదండి ఇవాళ, తేజ హడావిడి లేదు, షార్క్ వన్ కూడా, కానీ సేల్ ఉంది.
10,500 నుంచి 11,000 దాకా చల్లదనాలు పండు తగిలిని కొన్నారండి షార్కులు. లావు టైప్ ఉంటే 11,500 మీడియం బెస్ట్లు, బెస్ట్ 12,000. అది లావు టైపు. సన్నం టైపు మీడియం బెస్ట్లు అయినా 11,500. లావు టైపు డీలక్స్ ఉన్న 12,000. సూపర్ డీలక్స్ సన్నం టైపు ఉంటే 12,200 దాకా చూశానండి. 12,500 నేను చూడాల, రోమి షార్క్ వల్ల లేదు, 12,200 చూశాను టాప్ క్వాలిటీ. ఇంకా ఈ క్లాసిక్ రకాలు 9,500 నుంచి మీడియం బెస్ట్లు అండి. బెస్ట్ 10,000, డీలక్స్ 10,200 నుంచి 10,500 కామన్గా ఉంది. ఈ సూరజ్ 19 275 కూడా మ్యాక్సిమం 10,000 10,500 ఎక్కువ జరిగినాయి. లైట్ కలర్లు కానీ లేదంటే డార్క్ కలర్ కానీ ఉంటే 11,000 పోతున్నాయి. 275 డార్క్ కలర్ వచ్చింది, 11,000 అడుగుతారు. సూరజ్ 19 లైట్ కలర్ కౌంటర్ సేల్ పనికి వస్తాయి, బాగా సైజులు ఉంటాయి, 11,000 అడుగుతున్నారు సౌత్ వాళ్ళు. ఇంకా బుల్లెట్లు మాత్రం బెస్ట్లే కనబడ్డాయి నాకు. 12,000 12,500, డీలక్స్ 13,000 చూశాను. సూపర్ డీలక్స్ అంత నిన్నంత క్వాలిటీ 13,200 13,300 వేసే క్వాలిటీ కనపడలా. ఉంటే ఉండొచ్చు ఆ రేటు ఎక్కడన్నా సూపర్ క్వాలిటీ బుల్లెట్లు ఉంటాయి. అసలు ఎల్లో గోల్డ్ నాకేం కనపడలేదండి, ఎల్లో గోల్డ్ ఏం కనపడలేక. 204 విషయానికి వస్తే మీడియాలో 11,000 నుంచి 12,000 అండి. రంగులు ఉంటాయి, వాటర్ స్ప్రే తగులుతాయి. వాటర్ స్ప్రే తగిలితే 10,000 నుంచి మీడియాలు అడుగుతున్నారు. మీడియం బెస్ట్ రకాలు ఉంటే 12,000 నుంచి 13,000, బెస్ట్ ఉంటే 14,000. ఒరిజినల్ టాప్ క్వాలిటీ 2043 15,000 చూశాను. దానిపైన కూడా ఉంటే ఉండొచ్చండి మార్కెట్లో ఎక్కడన్నా. ఏంటంటే పచ్చళ్ళ సీజన్ కదా, ఎక్కడన్నా ఎవరైనా ఒకళ్ళు క్వాలిటీని బట్టి రేట్ ఇస్తున్నారు, వాస్తవం అది. ఇంకా పైన 15,000 పైన ఉంటే ఉండొచ్చు. పచ్చళ్ళ సీజన్ అండి, రేట్ ఇస్తారు. మళ్ళీ పచ్చళ్ళ సీజన్ టైం అయిపోతే మళ్ళీ హడావుడు ఉండదు. ఇక బంగారం నాకేం పెద్ద కనపట్లేదండి అంత క్వాలిటీలు. 10,000 10,500 మీడియం బెస్ట్ రకాలు ఉంటాయి, మచ్చ తగులుతాయి, పండు తగులుతాయి. మరీ మీడియాలు అయితే ఈ సైజు ఉన్నాయి 9,000 నుంచి అడుగుతున్నారు. ఇక బెస్ట్లు అండి 11,000, డీలక్స్ 11,500 చూశాను, 11,700 కూడా ఉంది, 12,000 కూడా సూపర్ క్వాలిటీ ఉందండి. బద్దలు ఉంది, బంగారం సూపర్ క్వాలిటీ ఉంది, చూశాను కాబట్టి వీడియో తీయలేకపోయాను. ఇక 334 అండి, కర్నూలు కర్ణాటక రకాలు, వాటర్ స్ప్రే రకాలు, మీడియాలు 8,000 నుంచి ఇంతే ఉంటాయి. 8,000 నుంచి 9,000 దాకా మీడియాలు. మీడియాల్లోనే మీడియం బెస్ట్లు వాటర్ స్ప్రే చేస్తున్నారు 10,000 అండి. అంతేకా కర్నూలు కర్ణాటక రకాలు అయ్యే. కొద్ది గద్వాలు నంద్యాల ఏరియా బాగుంటున్నాయి. గద్వాల ఏరియా అయితే 10,000 నుంచి 11,000 మీడియం బెస్ట్లో మంచి బెస్ట్ 11,500. మాచర్ల ఏరియా బెస్ట్లు 11,000 నుంచి 12,000 దాకా చూశానండి. బాగానే ఉన్నాయి, బెస్ట్లే బాగానే ఉన్నాయి. నాకు డీలక్స్ ఎక్కడ కనపడలా. మార్కెట్లో డీలక్స్ ఉంటే మాత్రం 13,000 13,500 గ్యారంటీ వేస్తామంటున్నారు. క్వాలిటీలు ఉంటే, సుపీరియర్ క్వాలిటీలు ఉంటే వేస్తానంటున్నారు. సూపర్ 10 అయితేనది, 34 అయితే కాదు. మ్యాక్సిమం మార్కెట్లో 9,000 నుంచి 12,000 రకాలే కనబడుతున్నాయి, సూపర్ 10 కానీ 34 కానీ. ఈ సూపర్ క్వాలిటీ కౌంటర్ సేల్ రకాలు 13,000 13,500 యార్డ్లో బాగా తక్కువ, బాగా తక్కువ. 14,000 అయినా వేస్తాము అనే రకాలు ఉన్న తిరుగుతున్నారు. అసలు కనబడను కూడా కనబడట్లేదంట వాళ్ళకి మార్కెట్లో. సుపీరియర్ క్వాలిటీ సూపర్ 10 ఎక్కడ.
మా వాస్తవం అది. తేజ అండి మార్కెట్ స్పీడ్గా లేదండి ఇవాళ, క్వాలిటీలు లేవు. మీడియాలు 11,500 నుంచి 12,000 కామన్గా ఉంది. మీడియం బెస్ట్ రకాలు 12,000, 12,500, 13,000 10 కామన్గా ఉంది. కాబట్టి ఈ బెస్ట్ రకాలు మార్కెట్లో డీలక్స్ లేక బెస్ట్లే ఎక్కువ ఉన్నాయి. 13,200 నుంచి 13,500 ఉంది మార్కెట్. ఎక్కువ ఇదే రేటు జరిగిందండి ఇవాళ మార్కెట్లో, నేను చూశాను కాబట్టి చెబుతున్నా. 13,200 నుంచి 13,500 ఎక్కువ జరుగుతుంది. ఇక చలదనాలు రాసులో అయితే 12,000, 12,500 అడిగారు బెస్ట్లో. డీలక్స్ తొడాలు తీసేవాళ్ళు మాత్రం 12,500 నుంచి 13,000. సుపీరియర్ క్వాలిటీ చల్లదనం 13,200 దాకా ఇచ్చారు. ఇంకా డీలక్స్ 13,600 నుంచి 13,700, 13,800 తక్కువ ఉన్నాయి. అసలు సూపర్ డీలక్స్ మార్కెట్లో 1-2 లాట్లే కనబడుతున్నాయి తేజాలు. 13,900, 14,000 బాగా తక్కువ. ఇక తాలు విషయానికి వస్తే అదే రేట్లేనండి, 6,000 నుంచి 6,500 చల్లదనాలు, మా పళ్ళు తగిలేయి. రంగులు కావాలంటే 6,800 నుంచి 7,000. డీలక్స్ తాలు అయితే 7,500 నుంచి 8,000. కలగలుపులు అంటే ఇంకా 9,000, 10,000 ఒక రకంగా లేదండి. అవి ఆరుమూరు తాలు 5,500 నుంచి 6,000, రంగులు బాగుంటే 6,500. సీడ్ తాలు కూడా అంతేనండి, 4,000, 4,500 చల్లదనాలు మీడియాలు, రంగులు బాగుంటే 5,000 నుంచి 5,500. డీలక్స్ తాలు 6,000, కలగలుపు తాలు 6,500 సీడ్ తాళ్ళు. ఒక 341 తాలు 8,000 పడుతుంది ఎరుపు లాంటివి ఉంటే. 334 తాలు బంగారం తాలు 4,000 నుంచి 45 అంటే వాటర్ స్పేస్ చల్లదనాలు. రంగులు కావాలంటే 5,000, డీలక్స్ తాలు కావాలంటే 6,000. జరిగిన మార్కెట్ అండి ఇది, ఇదే మార్కెట్ జరిగింది. చివరిదాకా చూడండి, లైక్ చేయడం మర్చిపోమాకండి. రేపు మార్కెట్తో కలుస్తాను. బాయ్.